శుభకార్యాల మాసం మాఘం. వివాహాది శుభకార్యాలను జరిపించేందుకు, చదువుల తల్లిని సూర్యనారాయణని పూజించేందుకు అనువైన మాసం ఏదైనా ఉందంటే అది మాఘమే. ఈ నెలలో చేసే దేవతారాధనకు, నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. మాఘమాసం తెలుగు సంవత్సరాల్లో పదకొండో నెల చంద్రుడు మక నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసంలో విష్ణుమూర్తి ఆరాధనకు ఎంతో ప్రాధాన్యం ఇస్తారు. మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణని పూజించి శక్తి కొద్దీ దానం చేస్తే ఎన్నో పుణ్యకార్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ మాసంలో ఏ నదైనా సరే పవిత్ర గంగతో సమానమవుతుందని పురాణాలు చెప్తున్నాయి. నదీ స్నానం చేయలేని వారు వీలైనంత వరకు చెరువు, కొలను, బావి నీటితోనైనా స్నానమాచరించవచ్చని అంటారు. స్నానానంతరం సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించడం కూడా ఓ ఆచారమే. అలాగే ఈ నెలలో నువ్వులను ఆహారంలో తీసుకోవాలని, దానం చేయాలని చెప్తారు. ముఖ్యంగా నవ్వు నువ్వుల లడ్డూలను పంచిపెట్టే సాంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైంది. నెల మొత్తం కాకపోయినా కనీసం మాఘ పౌర్ణమి నాడైనా సముద్ర స్నానం చేసి హరిహరులను పూజిస్తే ఈ మాసమంతా పవిత్ర స్నానాలు చేసిన ఫలితం దక్కుతుంది. సముద్ర స్నానం ఎందుకంటే నదులన్నీ సాగరంలోనే సంగమిస్తాయి కనుక సకల నదుల్లోనూ స్నానమాచరించిన పుణ్యఫలం దక్కుతుంది. ఇక మాఘమాసం శుభకార్యాలకు పెట్టింది పేరు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, అక్షరాభ్యాసాలు, నామకరణాలు, గృహప్రవేశాలు ఇలా ఏ శుభకార్యమైనా మాఘమాసంలో చేస్తే మంచిదంటారు. ఇతర నెలలతో పోలిస్తే మాఘమాసంలో బలమైన ముహూర్తాలు ఉంటాయని, ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందని ఒక నమ్మకం. అందుకే ఈ నెలలోనే పెళ్లి చేసుకునేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తారు. ఇక ఈ మాసంలోనే జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి జన్మదినం, ప్రత్యక్ష నారాయణుడిగా పిలిచే సూర్య భగవానుడి జయంతి రావడం గమనార్హం. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమిగా, వసంత పంచమిగా పిలుస్తారు. ఆ రోజునే చదువుల తల్లి, అక్షరాల అధిదేవత, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి జన్మించిందట. వాగ్దేవిని వసంత పంచమి నాడు పూజిస్తే అపారమైన జ్ఞానం లభిస్తుంది. దేవీ శరన్నవరాత్రుల్లో వచ్చే మూల నక్షత్రం నాడే కాకుండా ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయింద చేయించేందుకు ఆసక్తి చూపిస్తారు. అలా చేయటం వల్ల నిరాటంకంగా విద్యాభివృద్ధి జరుగుతుందని ఐతిహ్యం. అందుకే వసంత పంచమిని విద్యారంభ దినంగా పరిగణిస్తారు. ఆ తర్వాత వచ్చే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి. కనిపించే దేవుడిగా పిలిచే సూర్యభగవానుడు జన్మించిన రోజే రథసప్తమి. ఏడు అశ్వాల రథం పైన సూర్యభగవానుడు పయనించి కరుణిస్తాడని ఒక విశ్వాసం. అందుకే ఆ ప్రత్యక్ష నారాయణుడు ఎదురుగానే పూజా కార్యక్రమాన్ని నిర్వహించే సాంప్రదాయం వచ్చింది. అంటే ఏడు జిల్లేడు ఆకులను శరీరంపై పెట్టుకుని స్నానమాచరించి ఆ తర్వాత ఆరు బయట సూర్యభగవానుడి ఎదురుగా పొంగలి వండి చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి నివేదిస్తారు. ఈ క్రతువు పూర్తి కావడానికి దాదాపు గంట రెండు గంటలు పడుతుంది. కనుక శరీరానికి అవసరమైన డి విటమిన్ సహజసిద్ధంగా లభించడంతో పాటు చర్మ సంబంధ సమస్యలు కూడా దరిచేరవని అంటారు. ఈ సమయంలో ఉపయోగించే జిల్లేడు ఆకులకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి.